Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. I hope అందరూ బాగుండాలి, అందులో అయితే మనం ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకుండా వీడియోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు వన్ స్మాల్ రిక్వెస్ట్, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియో మీకు నచ్చితే నా కోసం ఒక చిన్న లైక్ అయితే కొట్టేసేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు కొట్టే లైక్ వలన మన వీడియో చాలా మందికి రీచ్ అవుతుంది. సో దయచేసి నా కోసం ఒక్క చిన్న లైక్ అయితే కొట్టేసేయండి. అండ్ వీడియో అయితే కనుక మిస్ అవ్వకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. అలా అయితే లైక్ చేయడానికైనా కామెంట్ చేయడానికైనా ఈజీ ఉంటుంది కదా, సో అందుకనేసి. ఓకే ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఈ వీడియో వచ్చేసి నిన్న షూట్ చేసిన వ్లాగ్ అనమాట. అంటే Sunday vlog అండి ఇది. మామూలుగా అయితే సండే చికెన్ చేస్తా, బట్ మేము ఫ్రైడేనో థర్స్డేనో ఎప్పుడు చికెన్ తెచ్చుకున్నాం కదా అనేసి ఇంకా చికెన్ అయితే కట్ చేశాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఎగ్ కర్రీ అండ్ బిర్యానీ చేశాను. మా వరుణ్ గానికి బిర్యానీ అంటే బాగా ఇష్టం అబ్బా, సో అందుకనేసి వాని కోసం బిర్యానీ. బిర్యానీ పక్కన పెడితే మా వరుణ్కి కోడి గుడ్లు అంటే కనుక ఇంకా పండగే ఆ రోజు. ఇంకా వాడికి మటన్ చికెన్ ఏది కూడా కనిపించవు కోడి గుడ్లు ఉన్నాయంటే కనుక. మా వరుణ్ గారికి అంత పిచ్చి అనమాట ఎగ్స్ అంటే. అందుకని సండే స్పెషల్గా మా వరుణ్ గారికి బాగా ఇష్టమైన ఎగ్ కర్రీ అండ్ బిర్యానీ అయితే చేశాను అనమాట. అదే వ్లాగ్ అయితే మీతో షేర్ చేస్తున్నా. యాక్చువల్లీ నేను సండే రోజు అసలు వీడియోనే చేయొద్దనుకున్నా, చాలా వర్క్ ఉండే అనమాట. ఆ రోజు నా టార్గెట్ 4 బ్లౌజెస్ అనమాట. కట్టింగ్ విత్ స్టిచ్చింగ్ పెట్టుకున్న 4 బ్లౌజెస్, బట్ అవలే, రెండే అయ్యాయి అనమాట. అంటే నాకు కటింగ్కే హాఫ్ డే మొత్తం అయిపోయిందండి, 1:32 అయిపోయింది అనమాట కటింగ్స్ చేసేసరికి 4 బ్లౌజెస్కి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా వీళ్ళకి మధ్యలో లేచి మళ్ళీ ఫుడ్, ఇంట్లో పని అవి ఇవి అనేసరికి ఇంకా అటు తిరిగి ఇటు తిరిగి ఓన్లీ 2 బ్లౌజెస్ అయితే కంప్లీట్ చేసుకున్నాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి. వీడియో అయితే మిస్ అవ్వకుండా ఎండ్ వరకు చూడండి. ఎండింగ్లో ఒక చిన్న షార్ట్ వీడియో కూడా ఉంది, సో అందుకనేసి అనమాట. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ వీడియో ఎలా ఉంది ఏంటో కామెంట్లో షేర్ చేయండి. ఇక మన వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి. ఎందుకంటే ఈ మధ్య వీడియోస్ చేయడానికి టైం దొరకట్లేదు కదా ఫ్రెండ్స్. కొంచెం వీలైనప్పుడు వీలైనప్పుడు మాత్రమే వీడియోస్ చేస్తున్నాను అనమాట. అవే మీతో ఇలా అయితే షేర్ చేస్తున్నా. సంక్రాంతి వరకే లేండి, ఆ తర్వాత మళ్ళీ అంత బిజీ ఏం ఉండదు నాకు తెలిసినంత వరకు. నేను ఇంకా బ్యానర్ కట్టలేదు, <laughs> బ్యానర్ కడితే ఇంకా కొంచెం ఇంతకంటే బాగా స్టిచ్చింగ్ వర్క్స్ రావాలి అని దేవుణ్ణి గట్టిగా కోరుకుంటున్నా. నేను స్టిచ్చింగ్ అనేది చాలా ఇష్టంతో చేస్తాను అబ్బా, అందుకే నాకు కష్టం అనిపించదు అది ఎంత చేసినా కూడా. మనం ఏదైనా ఒక పనిని ఇష్టంగా చేసామంటే అది ఎంత కష్టమైనా సరే చాలా హ్యాపీగా ఉంటుంది కదా. సో అలాగే నాకు స్టిచ్చింగ్ అనేది చాలా ఇష్టం. నాకు 14 ఇయర్స్ ఉన్నప్పటి నుండి నాకు స్టిచ్చింగ్ అంటే చాలా ఇష్టంతో చేస్తున్నా నేను. ఎగ్జాక్ట్లీ నాకు 14 ఇయర్స్ ఉన్నప్పుడు మా నాన్న స్కూల్ మాన్పించేసేస్తే మా అమ్మ తీసుకెళ్ళి మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో పడేసింది. 6 మంత్స్ నేను మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉండి అక్కడే స్టిచ్చింగ్ నేర్చుకున్నాను అనమాట. అంటే మామూలుగా స్టిచ్చింగ్ నేర్చుకున్నది మన ఊర్ల సైడ్ మాత్రమే, బట్ నేను హైదరాబాద్లో నేర్చుకున్న స్టిచ్చింగ్ అయితే అది పర్ఫెక్ట్ స్టిచ్చింగ్ అనమాట. అంటే ఒక బోటిక్ ఫినిషింగ్ ఎలా ఇవ్వాలి ఇలాంటివన్నీ నేను ప్రాపర్గా పర్ఫెక్ట్గా నేర్చుకున్నానంటే అది అక్కడే అనమాట. బ్లౌజ్ నీట్గా ఫినిషింగ్ ఎలా ఉండాలి అనేది.
ఏదైతే నాకు స్టిచ్చింగ్ అంటే చాలా ఇష్టం. సో అందుకనే ఎంత కష్టమైనా సరే ఇష్టంగా చేస్తాం. మొన్ననే అన్నాను కదా నేను ఇంకా తీసుకోను అని, బట్ నిన్న ఒక బ్లౌజ్ వస్తే అది కూడా తీసుకున్నాను అనమాట. ఎందుకంటే ఒకటే అన్నారు కదా అనేసి తీసేసుకున్నాను. భోగి పండుగ రోజుకంతా ఇవ్వండి అక్క అంటే సర్లే వన్ బ్లౌజే కదా ఇచ్చేస్తాలేండి అన్న. ఏం చేద్దాం, అందరికీ కుట్టికి కుదురుతుంది, నాకు కుట్టుకోవడానికే కుదురుతుందో లేదో అర్థం అవ్వట్లేదు. పోన్లే మా బుడ్డదానికి ఒక డ్రెస్ అయితే స్టిచ్ చేసాం. ఓకే, వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తున్నాను, మళ్ళీ మాట్లాడుకుందాం. ఇద్దరే ఏం చక్కగా ఆడుకుంటారు ఇంట్లో, కానీ ఇల్లు మాత్రం వీళ్ళ ఇంట్లో ఉంటే ఇదిగో బొమ్మలన్నీ ఇళ్ళంతా పరిచేసి యాడ ఏముంటాయో యాడ ఏం తొక్కితే కాళ్ళ కింద పడతాయో కూడా అర్థం కాని స్టేజ్లో ఉంటాయి అన్నమాట. చూడు ఇదో ఈడొక బొమ్మ, ఈడొక బొమ్మ, ఇప్పుడిప్పుడే నా కాళ్ళ కింద ఒకటి పడుతుంది మళ్ళీ అంతలోకే. అక్కడ ఎక్కడెక్కడే ఎక్కడెక్కడో తొలుతుంటాయి బొమ్మలలో, నాకు అర్థం కాదు. ఇల్లు మొత్తం పీకి పందిరేసినారు, ఎక్కడి అక్కడ పప్పులు గిప్పులు. వామ్మో, ఏం చేద్దాం, ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు చేస్తారు అల్లరి? ఇదే వాళ్ళు అల్లరి చేసే ఏజ్. ఇంకొంచెం తెలివితేటలు వస్తే కనుక వాళ్ళకే తెలుసుకుంటారు, ఓకే ఇప్పుడు మనం అల్లరి చేయకూడదు కదా అనేసి. అందుకే నేను కూడా కొన్ని కొన్నిసార్లు పట్టించుకొని వదిలేస్తా, ఇప్పుడు కాకపోతే ఇప్పుడు ఇంకెప్పుడు చేస్తారు లేరా, ఎంజాయ్ చేయండి అని. కొన్ని కొన్నిసార్లు కోపం వచ్చి కొడతాను, కానీ ఎక్కువ అల్లరి చేసినప్పుడు మ్యాక్సిమం వదిలేస్తూ ఉంటా వీళ్ళ అల్లరిని. ఎందుకంటే వీళ్ళకి ఈ ఏజ్లోనే ఎంత అల్లరి చేసినా ఏం చేసినా ఇదే ఏజ్లో చేయగలుగుతారు. ఇంకొంచెం ఏజ్ వచ్చిందనుకోండి ఈ ఆటలు ఈ అల్లరి ఇవేమి ఉండవు, అలా కూర్చోవడాలు కూడా ఉండవు, బిజీ అయిపోతారు. ఉన్నంత వరకైనా హ్యాపీగా ఉంటే ఇట్లానే హ్యాపీ. చక్కగా ఆడుకుంటున్నారు ఇద్దరు శుభ్రంగా. ఈ అమ్మ పెద్ద మేకప్ ఆర్టిస్ట్ అవుతుంది పెద్ద అయితే, ఎప్పుడు మేకప్లే ఈ అమ్మకి, లిప్స్టిక్లు మేకప్లు ఈ అమ్మకి. దీనికి ఏమొచ్చిందో మళ్ళీ మంట చిన్నగా వస్తుంది. ఓహో, మా టీవీకి నెట్ వచ్చింది, పొద్దు నుంచి నెట్ రాలే.
వచ్చారు. ఇంకోసారి
మేడం కిట్టు మేడం.
ఫస్ట్ టైం కాబట్టి ఇంకోసారి వస్తే కాళ్ళు తీసేస్తాం.
ఏమా రెండు మ్యారేజ్లు వస్తున్నాయే.
నీకు మ్యాడ్ సినిమా అంటే పిచ్చి కదా, నీ పిచ్చిని వాళ్ళు అర్థం చేసుకుని అంటున్నారు.
మాడతాం కదా, ఎల్లకాలం క్యాంటీన్ నీకు లేదురే, ఎల్లకాలం నీకు లేదు.
నిజంగానే మా వరుణ్ గారికి మ్యాడ్ మూవీ అంటే పిచ్చి అబ్బా.
పదండ్రా.
ఎవర్రా అది ఐస్మా అంటుంది? ఆయన పేరు నరసింహ.
ప్రేమ మీద ప్రభాస్ తీరుంటే
ఐస్మా ఆయుష్మాన్ భవ కాదు వాని పేరు. ఎస్, మా వేడి వేడి పలావ్ రెడీ.
రే వదిలేస్తారా? ఆడొచ్చి మనల్ని కొడతారు, మీరు వెళ్ళి ఆడికి సారీ చెప్తారు, అంతే కదా? వదిలేస్తా. అరే మనం వాళ్ళ క్యాంటీన్ లోపల పోతే కదా పెద్ద బోర్డు పెట్టి చెప్పించుకున్నాం కదా, చదివినాం, అర్థమైంది. 10 ఏళ్ల క్రితం భగవాన్ రెండు కాలేజీల మధ్యలో క్యాంటీన్ నడిపాడు.
నరసింహ
అప్పుడు నేను 6 ఏళ్ళ చదువుతున్నా. అదే చేతిలో ఒక సైకిల్ నడిపినాడు. ఇప్పుడు రోజు
ఇంకా కొడతా అబ్బా మిమ్మల్ని, తన్నులు పడతాయి మీకు. ఇంకా అల్లరి చాలా ఎక్కువైంది మీకు. ఇంకా
ఒకటే ఎగ్ పఫ్ ఉందన్న. ఎగ్ పఫ్ కోసం అన్న ఈ గొడవ అంతా. Cheap, very cheap. ఏంద్రా చీపు? పెద్ద పెద్ద గొడవలన్నీ అయ్యేది బిర్యానీ రైతా గురించో నల్లి బొక్కల గురించో.
చిత్తరన్నం చేస్తున్నావా
అయినా అరవింద్ సభ చూడలేదారా నువ్వు?
బుడ్డామే? అదే మరి
5 రూపాయల ఫ్యాక్షన్, దాని గురించి గురూజీ యూట్యూబ్లో ఇంత పెద్ద ఇంటర్వ్యూ ఇచ్చింది, పోయి చూడు.
ఎగ్ కర్రీ, ఎగ్గు పులుసు.
అప్పుడు భగవాన్ గారు ఎవరున్నారో తెలుసారా? ఏం చిల్లరగాళ్ళు ఉన్నారా మీరు? వాళ్ళే కొట్లాడు గిట్లాడు బయట. ఎవ్వరు గెలిస్తే వానికి ఆ సంవత్సరం క్యాంటీన్లో ఎంట్రీ. క్రికెట్ ఆడదాం. కబడ్డీ ఆడింది కదా, కబడ్డీ ఎప్పుడు ఆడలే. అది చెప్పొచ్చు. పోనీ గోల్. అది ఒకడే ఆడతాడు రా. చిన్నపిల్లల గొడవలద్దు, మెచ్యూర్గా ఆలోచిద్దాం, చిట్టీలేద్దాం. ఇంతకీ చిట్టీలో ఏమొచ్చిందన్నా? లాస్ట్ ఎవ్రీ ఇయర్ పెట్టేస్తారు మ్యాచ్. ఆ మ్యాచ్ ఎవరు గెలిస్తే ఆ భగవాన్ క్యాంటీన్ వాళ్ళది. అయితే లాస్ట్ ఇయర్ ఓడిపోయినావా? అసలు ఒక్కసారి గెలుస్తే కదా. రైట్, నువ్వు వాళ్ళంటే రిచ్ కిడ్స్ రా.
వాళ్ళు వేస్తున్నారు.
మా సండే స్పెషల్ రెడీ అయిపోయింది. ఓకే, ఇంకా ఇప్పుడు ఎవరికి వాళ్ళు తిని టేస్ట్ చెప్పండి. ఈ అమ్మ మాత్రం నోట్లో ముద్దలు పెట్టాలి ఈ అమ్మకి. ఇంకా కాలుతుంది రోయ్ చింగిడిగా. పెద్ద ముత్తైదువ జడేసుకొని పూలు పెట్టుకొని రెడీ అయింది ముత్తైదువ, పెద్ద ముత్తైదువ ఇదిన. అది చూడు, అందుకే ఎవరికి వాళ్ళు తినాలా.
ఇటు రేట్ వచ్చిందా?
ఏంటన్నా పొలిటీషియన్సా పొలిటీషియన్సా
తిన్నానా బుజ్జి నిండా తిను.
నువ్వు అసలు ఎన్ని వచ్చేవి కాదు కదా.
అన్నం భలైంది నాన్న, పొడి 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 పొడిగా అయింది అన్నము.
ప్రాజెక్ట్ స్టార్ట్ అవడానికి మూల కారణం నేను. నేనంటూ బ్యాక్గ్రౌండ్ లేకపోతే
నువ్వు తినుమా, నువ్వే తిను.
జనాలు కట్టిన డబ్బుని కాజేసేలా నేను. అబే వచ్చిన సిగ్గు.
బాగుంది నరసింహ, బాగుందే.
మాది అక్కడ ఉండటం ఏమిటి, ఇక్కడే కదా.
అన్నము కింద వేయకుండా తిన్నానా? కాలుతుంది, దగ్గర జరుపుకో, అందుకే వేడి వేడిగా ఉంది. ఓకే, ఈరోజు నా వర్క్ 4 బ్లౌజెస్ కటింగ్ చేసుకునేసరికి టైం వచ్చేసి 1 గంట అయిపోయింది, 1:30 అయిపోయింది అనమాట. 1 2 3 4 బ్లౌజెస్, 4 శారీస్ కూడా ఉన్నాయి. ఇంకొక శారీ ఎక్కడో ఉండాలా, ఇదో ఇక్కడ ఉంది. టోటలీ 4 బ్లౌజెస్కి 4 శారీస్ కూడా ఉన్నాయన్నమాట. 4 చీరలు, 4 బ్లౌజులు, 2 డేస్ మా వర్క్ మొత్తం. నా టార్గెట్ ఈరోజు 4 బ్లౌజులు నేను కుట్టాలి, ఎందుకంటే ప్యాటర్న్ ఏమీ లేదు, just round neck and star necks అంతే అనమాట. చూద్దాం ఎంతవరకు వీలవుతుంది ఈరోజు నా వర్క్ అనేది. మొత్తానికి స్టిచ్చింగ్ అయిపోయేసరికి 6 అయిపోయింది అనమాట. బట్ 2 బ్లౌజులే కుట్టాను నేను. స్టిచ్చింగ్ అయిపోయిన వెంటనే లేచి బయట మొత్తం వాటర్ వేసుకొని ఊడ్చుకొని తుడుచుకొని ఉతికేసిన బట్టలన్నీ తీసుకొని మడతలు పెట్టుకొని డే మొత్తం ఇలా గడిచిపోయిందనమాట నాకైతే కనుక. ఓకే ఫ్రెండ్స్, ఇదే అండి ఈ రోజుకి ఒక చిన్న వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే ఒక చిన్న లైక్ చేసేసేయండి. అలాగే వీడియో ఎలా ఉంది ఏంటో కామెంట్లో షేర్ చేయండి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. మరొక నెక్స్ట్ వ్లాగ్తో అయితే మేము ముందుకు వచ్చేస్తాను. వీడియోకి లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్.